మల్కాజ్గిరి చౌరస్తాలో ఈరోజు MLC కవిత అక్రమ అరెస్టుకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి నియోజకవర్గ లోక్సభ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, మల్కాజ్గిరి నియోజకవర్గ పరిధిలోని గ్రేటర్ hyderabad మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్లు శాంతి శ్రీనివాస్ రెడ్డి, మీనా ఉపేందర్ రెడ్డి, మేకల సునీత రాము యాదవ్, మురుగేష్, మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు జేఏసీ వెంకన్న, బద్దం పరశురాం రెడ్డి, రావుల అంజయ్య, అమీనుద్దీన్, ఉపేందర్ రెడ్డి, రాము యాదవ్, జీకే హనుమంతరావు, ఖలీల్, మధుసూదన్ రెడ్డి, చిన్నా యాదవ్, ఢిల్లీ పరమేష్, డోలి రమేష్, శోభన్, మల్లేష్ గౌడ్, శివకుమార్, ఇబ్రహీం, మారుతి ప్రసాద్, ఉపేందర్, సతీష్, బాలకృష్ణ, వాసు, అరుణ్ ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, అనుబంధ సంఘాల నాయకులు, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు, అభిమానులు, కాలనీ సంక్షేమ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
తీసుకొచ్చిన కవితక్కని అరెస్ట్ చేయడం నిజంగా చాలా శోచనీయం. ఇది ఖండించదగిన విషయం. అది కూడా ఎటువంటి ట్రాన్సిట్ ఆర్డర్స్ లేకుండా రాత్రి పూట ఒక మహిళని తరలించడం నిజంగా ఇది బీజేపీకే చెల్లుతుందనేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తరలి వచ్చి పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నాను. ఇంతకుముందే మా యొక్క నాయకుల ఆధ్వర్యంలో, మా యొక్క కార్యకర్తల ఆధ్వర్యంలో, కార్పొరేటర్ల ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున కార్యకర్తలు, లీడర్లు అందరూ తరలి వచ్చి ఈ యొక్క చర్యకు నిరసనగా ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి బీజేపీ వాళ్ళు ఒక్కటి గ్రహించాలా?